హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నూడిల్స్ చేస్తున్నాను అండి. దానికోసం నేను ముందుగా క్యాబేజ్ తీసుకున్నాను అండి. సగం కట్ చేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. పొడవులా కట్ చేసుకోవాలి మనం. పొడవులా కట్ చేసుకుంటే నూడిల్స్ అనేది నూడిల్స్లోకి బాగుంటాయండి. క్యాబేజీ సగం కట్ చేస్తున్నానండి నేను, ఎందుకంటే నూడిల్స్ కొంచెమే చేస్తున్నాను కాబట్టి కొంచెం కట్ చేసుకుంటున్నాను. పొడవులా కట్ చేసుకోవాలి. పక్కకు పెట్టుకుందామండి కట్ చేసినవి. ఇంకా కొంచెం తీసుకున్నాను నేను, సరిపోతుందో లేదనుకోని. క్యాబేజీ కొద్దిగా వేసినా బాగుంటుందండి, తినాలనిపించదు అంతగా నూడిల్స్. ఇలా పొడుగుగా కట్ చేసుకోవాలన్నమాట క్యాబేజీ. కడుక్కుందామండి, వాటర్తో కడుక్కొని పక్కకు పెట్టుకుంటున్నాను నేను క్యాబేజీ అనేది. అలాగే ఉల్లిగడ్డలు తీసుకున్నానండి రెండు. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను రెండు. అవి కూడా పొడుగులోనే కట్ చేసుకోవాలండి. మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి, మరి చిన్న సైజు కాకుండా మరి పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుంటున్నానండి నేను. ఒక 3 తీసుకున్నానండి నేను పచ్చిమిరపకాయలు. ఇలా అడ్డంలో కట్ చేసుకోవాలండి అవి కూడా. ఇంకొక ఉల్లిగడ్డ తీసుకున్నానండి నేను. ఉల్లిపాయలు, కొత్తిమీర కట్ చేసుకుంటున్నానండి ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్, అవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి కొత్తిమీర చిన్నవిగా. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దామండి. కడాయి పెట్టుకుందామండి స్టవ్ మీద. ఆయిల్ వేసుకుందామండి, వాటర్ వేసుకుందామండి అందులో నూడిల్స్ ఉడకబెట్టడానికి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి వాటర్లో. అలాగే సాల్ట్ వేసుకోవాలండి ఒక టీ స్పూన్.
అవి ఉడకని నీళ్ళు అనేవి గరం అవనియాలండి మనం. తర్వాత నూడిల్స్ కట్ చేసుకున్నానండి నేను కూడా. వాటర్ అనేవి గరం అయినాయి, గరం కానిద్దామండి. ఒక 10 మినిట్స్ తర్వాత గరం అవుతాయి. వాటర్ అనేది చూస్తున్నానండి నేను గరం అయినాయా లేవా అని. గరం కాలేదు ఇంకా. ఇప్పుడు నూడిల్స్ చేస్తున్నానండి. గరం అయినాయి వాటర్ అనేది గరం అయింది. అందులో నూడిల్స్ వేస్తున్నాను. ఒక 15 మినిట్స్ మగ్గనిద్దామండి నూడిల్స్ని. 15 మినిట్స్ తర్వాత చూసుకుందామండి. మగ్గుతాయి మనకి, ఉడికిపోతాయండి నూడిల్స్ అనేది. మరి మెత్తగా కాకుండా 50% ఉడకబెట్టుకుందామండి. ఉడకలేదండి నాకు నూడిల్స్ అనేది, ఇంకా నేను 5 మినిట్స్ పెట్టాలి. 5 మినిట్స్ బాయిల్డ్ అవనిద్దామండి. 5 మినిట్స్ తర్వాత నేను నూడిల్స్ చూస్తున్నానండి. చూడండి, ఇలా చింపితే చినగాలండి అవి అనేవి. ఇప్పుడు అదే ప్యాన్ మీద సేమ్ కడాయి పెట్టుకుంటున్నానండి, పెట్టుకోవాలండి. అందులో ప్లేట్లో వేసుకోవాలి నూడిల్స్, ఉడకబెట్టిన నూడిల్స్. సేమ్ స్టవ్ మీద అది సేమ్ కడాయి పెట్టుకోవాలండి. 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నానండి నేను, 2 స్పూన్ ఆయిల్. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు వేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి నేను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగనిద్దామండి మనం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిందండి అండి ఉల్లిపాయలు అనేవి. అందులో 1 టీ స్పూన్ నేను పసుపు వేసుకుంటున్నానండి.
కలుపుకోవాలండి. మళ్ళీ పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. పసుపు, అలాగే నేను అందులో గుడ్లు వేసుకుంటున్నానండి. 2 ఎగ్స్ పలగొట్టుకొని వేసుకుందామండి మనం అందులో ఉల్లిపాయ ముక్కల్లో. ఇంకో ఎగ్ వేసుకుంటున్నానండి నేను. మెల్లగా కలుపుకోవాలండి మనం. కలుపుకుందామండి మనం. కలుపుకోవాలండి మెల్లగా కలిపేసుకోవాలి. ఇలా మరి మొత్తం ఇట్లా మెల్లగా కలుపుకోవాలండి. తర్వాత నేను అందులోనే క్యాబేజ్ వేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు క్యాబేజీ గుడ్డు కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం కిందికి మీదికి. అలాగే అందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి కొద్దిగా, హాఫ్ స్పూన్. అలాగే అందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి ఒక 5. కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేటట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసినాం కదా, పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం. అందులోనే కొత్తిమీర వేసుకుంటున్నానండి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. అలాగే అందులోనే నేను కారం వేసుకుంటున్నానండి. అవి ఫ్రై అయిపోయినాయి కదా మొత్తం. కారం పొడి అనేది వేసుకుంటున్నాను నేను. సరిపడా ఉప్పు కలుపుకుందాం మొత్తం పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. అందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి పక్కకి, అవి నూడిల్స్ వేసుకున్నామండి. ఉడకబెట్టి పెట్టుకున్న నూడిల్స్ వేసేసుకుంటున్నాను నేను. వేసుకొని కలపనిద్దామండి. ఇప్పుడు మొత్తాన్ని మొత్తం కలపనిద్దామండి. అందులో అందులో నేను టమాటా సాస్ వేసుకుంటున్నానండి. అలాగే సాలడ్ వేసుకుంటున్నానండి. సాలడ్ అనేది వేసుకుంటున్నానండి, మీరు స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం. అలాగే అందులో నూడిల్స్ టేస్ట్ సాల్ట్ అండి. నూడిల్స్ టేస్ట్ సాల్ట్ వేసుకొని మొత్తం కిందికి మీదికి కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి నూడిల్స్ అనేది. ఒకటి ఇట్లా స్పూన్ తీసుకోవాలండి, కాంటే స్పూన్ అనేది తీసుకొని కలుపుకోవాలండి. మంచిగా కలిసేటట్టు, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఫైనల్గా మనకు రెడీ అయిపోయినాయండి నూడిల్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ప్లేట్లో వేసుకుంటున్నానండి నేను. చూడండి ఎంత కలర్ఫుల్గా చైనీస్ ఫాస్ట్ ఫుడ్ నూడిల్స్. చూస్తానండి ఎలా వచ్చినాయో నూడిల్స్ అనేది. నిమ్మకాయ ఇంకా ఉల్లిపాయలు వేసుకున్నానండి నేను. అందులో నిమ్మకాయ పిండుకుంటున్నాను, బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలకు కట్టేటట్టు నిమ్మకాయ వేసుకొని తినాలండి, బాగుంటుంది టేస్ట్. చేతనే తింటున్నాను నేను. ఎలా వచ్చిందో చూసి చెప్తానండి, తిని చెప్తాను. బాగుందండి, చాలా బాగుంది టేస్ట్ అనేది. మీరు ట్రై చేయండి. మీకు ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. అంతా సరిపడా మొత్తం సరిపోయినట్టు అన్నీ వేసుకున్నాం కదా మనం. ఉప్పు మిర్చి అంతా సరిపడా వేసుకున్నాం కదా, బాగుంది టేస్ట్ అనేది. గుడ్లు ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.